Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నాను. సో ఆ ఫ్లాష్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్లు కలిగి ఉన్న వాళ్ళందరికీ ప్రభుత్వం అయితే శుభవార్త ప్రకటించారండి. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, నచ్చినట్లయితే వీడియో తప్పనిసరిగా లైక్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అయితే ఈ అప్డేట్కి సంబంధించి మనకు ఇప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ కరెంటు మీటర్లు కలిగి ఉన్న వాళ్లకు ప్రభుత్వం నుండి ఒక శుభవార్త అయితే వచ్చింది. ఇక్కడ చూసుకున్నట్లయితే విద్యుత్ వినియోగదారులకు శుభవార్త. ఇక్కడ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి విద్యుత్ టారిఫ్ను ఈఆర్సీ ప్రకటించింది. వినియోగదారులపై విద్యుత్ భారం విధించడం లేదని, రైతులకు ఉచిత విద్యుత్తు, ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్లు సబ్సిడీ, నాయనీ బ్రాహ్మణులకు అలాగే ఆక్వా రంగం రాయితీలను ప్రభుత్వమే భరిస్తున్నట్లు తెలిపింది. రాయితీలతో ఏర్పడే పదివేల నూట ముప్పై ఐదు పాయింట్ ఇరవై రెండు కోట్ల డిస్కంల లోటును భరిస్తామని చెప్పేసి ప్రభుత్వం ముందుకు వచ్చింది, ఈఆర్సీ పేర్కొంది. కాగా ఇక్కడ తెలంగాణలోనూ విద్యుత్ వినియోగదారులపై విద్యుత్ భారం అయితే విధించడం విధించడం అయితే లేదు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ఏంటంటే విద్యుత్కు సంబంధించిన టారిఫ్ ఈఆర్సీని అయితే ప్రకటించారండి ప్రభుత్వము. అయితే ఇక్కడ మనం ఇక్కడ మొత్తంగా చూసుకున్నట్లయితే రైతులకు ఇక్కడ ఉచిత విద్యుత్తు, మనకు ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్లు సబ్సిడీ, నాయని బ్రాహ్మణులకు ఆక్వారంగ రైతులకు మాత్రం ప్రభుత్వం అయితే భరిస్తున్నట్లు తెలిపింది. సో ఇక్కడ మనకు పదివేల నూట ముప్పై ఐదు కోట్లు దీనికి సంబంధించి డిస్కంలపై అయితే లోటును భరిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే పేర్కొంది. సో ఇదంటే మనకు విద్యుత్ వినియోగదారులు అనగా మనకు కరెంటు మీటర్లు కలిగి ఉండి విద్యుత్ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఇది ఒక రకమైన గుడ్ న్యూస్గా అయితే మనం చెప్పుకోవచ్చు. సో ఇదంటే మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. విద్యుత్కి సంబంధించి కరెంటు మీటర్లకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.